హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా ఇంట్లో అన్బాక్సింగ్ వీడియో చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ మా ఇల్లు అనమాట. అంటే ఏ సామాన్లు లేనప్పుడు ఇది మా హాలు. అండ్ అలాగే బాగా స్పేషియస్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఇల్లు చూడంగానే ఇది హాలు, అది టీవీ పెట్టుకునే స్టాండు, అన్నీ ఖాళీగా ఉన్నాయి. అది సింక్, ఇది వచ్చేసి వంటగది కమ్ దేవుడి రూము, అన్నీ ఇక్కడే వచ్చేసాయి. చూడండి అంతా ఖాళీగా ఉంది, బాగా స్పేషియస్గా అనిపించింది చూస్తానే. బా ఇంత పెద్ద స్పేస్ ఎట్లరా అది ఇది అనుకున్నాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి, పెద్దగానే ఉంది. అది నేను టవల్ కట్టుకొని, అది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. అండ్ అలాగే ఇది వచ్చేసి ఫస్ట్ మాస్టర్ బెడ్రూము, ఆ పక్కది వచ్చేసి చిన్న రెండో బెడ్రూమ్ అనమాట. దానికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదే అండి ఇల్లు వచ్చేసి. అండ్ ఒకరోజు ముందు అన్బాక్సింగ్ వీడియోకి ఇది వచ్చేసి మొత్తం సామాన్ అంతా మేము నెల్లూరు నుంచి ఆర్డర్ ఇచ్చాము. ఒంగోలుకి వచ్చేసరికి మాకు అరౌండ్ నైట్ అయిపోయింది. మొత్తం అన్ని సామాన్లు కిందకు దించుకొని ఒక్కొక్కటి టీవీ కానివ్వండి, అది సోఫా సెట్టు, అండ్ అలాగే డైనింగ్ టేబుల్ చైర్స్, అది ఫ్రిడ్జ్ అండి, 6 ఫీట్ ఉంది ఫ్రిడ్జ్. అది వచ్చేసి మంచం ఒక హెడ్ పోర్షన్ అన్నీ తీసుకొని వచ్చారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి విప్పుకొని. ఇది వచ్చేసి నైట్ వచ్చేసరికి వీడియో సరిగ్గా కనపడలేదు, క్లారిటీ కూడా లేదు. అండ్ అలాగే కొంచెం కొంచెంగా తీశాను వీడియో, నేను అంత ఫుల్ తీయలేకపోయాను. అంటే సామాన్ చూసుకుంటా అట్లా ఇట్లా అన్నీ వచ్చాయా లేదా అది ఇది అని. అది సెంచురీ మ్యాట్రిసెస్ బెడ్, అవి 2 బెడ్లు పెట్టుకున్నాం, ఒకటి డబల్ కాట్లోకి, అండ్ అలాగే ఇంకొకటి వచ్చేసి చిన్న బెడ్రూమ్లో పాపను ఆడించుకునేదానికి బెడ్ లేకుండా ఊరికే కాట్ లేకుండా ఓన్లీ బెడ్ ఒకటే పెట్టి మేనేజ్ చేద్దాంలే అని చెప్పేసి 2 బెడ్లు అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఎక్కువ కుషన్ ఉండదు. అండ్ అలాగే దీనివల్ల యూజ్ ఏంటంటే, ఇది ఈ సెంచురీ మ్యాట్రిసెస్ వల్ల ఏంటంటే మనకి బ్యాక్ పెయిన్ అయితే రాకుండా ఉంటుంది. అది వచ్చేసి గీజర్ అనమాట, చెప్పుల స్టాండు, అది టీవీ 55 ఇంచెస్ LG. అన్ని ప్రోడక్ట్స్ అన్నీ మ్యాక్సిమం ఎల్జీలోనే చూసాము. ఇది వచ్చేసి 2 బెడ్లు, అది సోఫా సెట్టు 2 సోఫా సింగిల్ సోఫాలు, అండ్ అలాగే ఒక 3 సెట్ సోఫా, అండ్ అలాగే ఇది వచ్చేసి రిఫ్రిజిరేటరు. ఇవన్నీ ఇంకా పైకి తీసుకెళ్ళి ఒక్కొక్కటి ఫిట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే అది వచ్చేసి పలాస టేక్ అండి. మొత్తం బెడ్ అంతా వెనకాల విత్ ఒక్కొక్క పాటు పాటుగా తీసుకో బాగా బిగించారు.
గురించి పడిన తంటాలు అంతా ఇంత కాదు, తర్వాత మాట్లాడుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే.
టీవీ యూనిట్ అయితే బిగించేశారు, బిగిస్తూ ఉన్నారు. బిగించేదానికి మాకు మేము స్లాట్ బుక్ చేసుకుంటే ఆయన వచ్చేసి టీవీ ఆయన వచ్చి బిగించారు. బిగించిన తర్వాత చూడండి మా పాప ఫస్ట్ చూడండి బొమ్మలు పెట్టుకుని ఎలా చూస్తూ ఉందో, బాగా అనిపించింది. 55 ఇంచెస్ LG TV. Next వచ్చేసి అది అయిపోయిన వెంటనే మాకు LG washing machine అయితే అన్బాక్సింగ్ చేశాను. వాషింగ్ మిషన్ గురించి ఆయన వచ్చి మొత్తం మా సింక్ దగ్గర అయితే ఆ వాషింగ్ మిషన్ అటాచ్ చేసి అవి వచ్చేసి అటాచ్ చేసేసారు. మొత్తం ప్లగ్ అవన్నీ బిగించేసి మాకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. ఒక గంట 2 గంటల సేపు ఎలా వాడాలి, దాంట్లో ఉన్న కంఫర్ట్స్ ఏంది అండ్ అలాగే ఎట్లా యూస్ చేయాలనే దాని గురించి. అదండి అక్కడ షింక్ దగ్గర మాకైతే బిగిచ్చేశారు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఆయన వచ్చి మొత్తం కంపెనీ అతను ఎక్స్ప్లెయిన్ చేశాడు ఎట్లా ఎట్లా అని. నెక్స్ట్ అయిపోతానే దాని తర్వాత AC యూనిట్ వాళ్ళు వచ్చారు. అంటే అపార్ట్మెంట్ మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం, పైన అపార్ట్మెంట్ ఉండేసరికి మాకు వెనకాల ఇది బేస్ తక్కువ ఉండేసరికి వాళ్ళు కొలుచుకొని వెళ్ళారు ఎంత పడుతుందని ఈ వైర్ కోసం, ఎక్స్టెన్షన్ అల్యూమినియం వైర్ కోసం. అది అయిపోతానే నెక్స్ట్ వచ్చేసి గీజర్ కదండి, ఇది వాటర్ ప్యూరిఫైయర్. వాటర్ ప్యూరిఫైయర్ అయితే అన్బాక్సింగ్ చేసేదానికి వచ్చేసారు. నేను అన్ని స్లాట్లు బుక్ చేశాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్లాట్, అంటే అన్నీ ఒకే రోజు వచ్చి పడేసాయి మాకు. సో అందుకని కొంచెం ఇబ్బంది అయింది. ఫ్రిడ్జ్ కానివ్వండి, టీవీ మొత్తం ఆ రోజే స్లాట్ అయ్యేసరికి నాకు ఆ రోజు అంతా తిరిగే కుదరలేదు. మొత్తం అన్నీ చిందరబందరగా ఎట్లా అంటే అట్లా గందరగోళంగా అయిపోయింది మాకైతే.
వాషింగ్ మిషన్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మాకైతే డెమో ఇస్తున్నాడు ఎట్లా వాష్ చేసుకోవాలని. అక్కడ పైన లాగిన దాంట్లోంచి మనం సర్ఫ్ కానీ వేసే సర్ఫ్ అది వేసి అండ్ అలాగే వేసిన తర్వాత మనం ఎట్లా కాటన్ క్లోత్స్ కానీ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ కానీ ఈజీ కేర్ కానీ ఎట్లా వాడాలనేది మొత్తం మాకు డెమో అయితే ఇచ్చాడు. డెమో ఇచ్చిన తర్వాత దీంట్లో వచ్చేసి టెంపరేచర్ కూడా మనం కోల్డ్ పెట్టుకోవాలా, 20 డిగ్రీసా, 30 డిగ్రీసా, 40 డిగ్రీసా, 60 డిగ్రీసా, 95 డిగ్రీసా అని టెంపరేచర్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇది వైఫై మీద కూడా వర్క్ అవుతుందండి. అలాగే వచ్చేసి స్పిన్ పర్ మినిట్ మన స్పిన్ 20 టైమ్సా, 400 టైమ్సా, 800 టైమ్సా, 1000 టైమ్సా, పర్ అవర్కి ఎన్ని టైమ్స్ కూడా మనం దీంట్లో అయితే సెట్ చేసుకోవచ్చు. మనం రిన్ కావాలంటే వన్ టైం వాష్ చేయాలంటే వన్ టైం వాష్ చేసుకోవచ్చు, లేదా ఎట్లా కావాలన్నా మనకి ఇది చేసుకోవచ్చు అని. మాకు టైం ఎక్కువ ఇక్కడే సరిపోయిందండి. అంటే వాషింగ్ మిషన్ గురించి మొత్తం డెమో ఇచ్చేదానికి మొత్తం టైం అంతా మాకు ఇక్కడే ఎక్కువ టైం తీసుకుంది. ఇది వచ్చేసి మాకు 2 ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చాడు మిషన్ మీద. నెక్స్ట్ వచ్చేసి ఎలా వాష్ చేసుకోవాలా అండ్ ఎలా ఇది ఎట్లా వాడాలా అనేది గురించి కూడా మాకు ఎక్కువ ఇచ్చాడు. టైం ఎక్కువ ఇదే తినేసింది మాకు ఆ రోజులో. వాషింగ్ మిషన్ అయిపోయిన వెంటనే మళ్ళీ వాటర్ ప్యూరిఫైయర్ అయితే బిగించేదానికి స్టార్ట్ చేసేసాడు. అక్కడే ఉన్న సింక్లో పెట్టేశాడు వాషింగ్ మిషన్ అయితే. ప్లగ్లు అవి ఇవి చూసుకొని నెక్స్ట్ అలాగే మాకు ఒక సపరేట్ లింక్ తీసుకొచ్చి వాటర్ ప్యూరిఫైయర్ పోయేదానికి ఒకటి బిగించేసి అండ్ అలాగే వాటర్ అయితే దానికి వెళ్ళేటట్టు ప్యూరిఫైయర్ అయ్యేటట్టు ఒకటైతే బిగించేశాడు. బాగా అనిపించింది, బాగా చేశాడు. మాకైతే ఫస్ట్ సారి చూసుకున్నప్పుడు మనకి వాటర్ అయితే కారడం జరిగింది ట్యాప్ కాడ. సో అన్ని మళ్ళీ తీసి మళ్ళీ బిగించేసరికి లేట్ అయింది, అదొక 1 అవర్ తీసుకుంది. ప్రతిదీ మాకు టైం పట్టింది. అంటే చెక్ చేసుకొని ఫస్ట్ టైం కదా బాగా వస్తుందా లేదా వారంటీ అన్నీ చెక్ చేసుకొని అయిపోతే లాస్ట్ మాకు AC నైట్ అయింది. మాకు AC బిగించేసరికి ఆయన వెళ్ళి ఆ అల్యూమినియం ట్యూబ్ కానీ వైర్ కానీ అవి తీసుకొచ్చేసరికి మాకు అరౌండ్ 20 అడుగులు వైరు కావాల్సి వచ్చింది, వైరు ట్యూబు. దానికి అప్రాక్సిమేట్గా మాకు ఎక్కువైంది.
అండ్ అలాగే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఈ ఫిక్స్ చేయించాము. అయిపోయిన తర్వాత ఈ చూడండి ఒకసారి మా ఇల్లు. ఇది వచ్చేసి 3 సెట్ సోఫా వచ్చేసి హాల్లో వేసుకున్నాము. ఇటు సైడ్ వేసుకున్న తర్వాత మా దానికి ఎదురుగానే ఒక సింగిల్ సెట్ సోఫా 2 అటు పక్క పెట్టేసాము. దాని పక్కన చైర్ వేసేసాము. అయిపోయిన తర్వాత మనం హాల్లోకి వెళ్ళాము. హాల్లోంచి అట్లా వెళ్ళామంటే అక్కడ మేము ఇది పలాస టేక్ చేపించిన సింపుల్గా మేము ఉండేది ఇద్దరమే కదండి, ఎందుకు ఎక్కువ హడావిడి అని చెప్పేసి 4 చైర్స్ ఒకటి టేబుల్ అయితే పెట్టుకున్నాము. బాగానే ఉంది, నాకైతే బాగా అనిపించింది. సింపుల్గా చిన్నదిగా బాగా అనిపించింది. దాని మీద కవర్ అయితే కప్పాము. దాని వెనకాలనే ఈ షింక్ దగ్గర ఇదైతే ఫిక్స్ చేయించాము. ఇది LG washing machine, అది 2 years warranty. మాకు అన్నీ LG washing machine కానీ, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ. ఇదండి ఫ్రిడ్జ్ కూడా మాకు LGA prefer చేశాను ఎక్కువ, అంటే ఇన్బిల్ట్ క్వాలిటీ బాగుంటుందని చెప్పేసి. దానికి అది డబుల్ డోర్ అనమాట. మొత్తం 6 feet ఉంది అది. అది కూడా 10 years warranty ఇచ్చారు లోపల. అండ్ అలాగే వచ్చేసి పైన ఒక డోరు, కింద ఒక డోరు. అది ఫ్రిడ్జ్ మాకు. అండ్ అలాగే ఇది వచ్చేసి ఇక్కడ సింక్ దగ్గర ఇది ఫిక్స్ చేయించుకున్నాము. వాటర్ ప్యూరిఫైయర్ గ్యాస్ దగ్గర వాటర్కి ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది LGA. ఇది ఫ్రిడ్జ్ ఎదురుగానే ఓవెన్ పెట్టుకున్నాను, అది కూడా LGA, అది కూడా 2 years warranty ఇచ్చారు. మొత్తం ప్రోడక్ట్స్ అన్నీ మేము LGA prefer చేసాము, ఒక్కొక్కటి ఎందుకు మార్చడం అని. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోకి పోయామంటే ఇది మా డబుల్ కాట్ అండి. అదే ఇది నడు నొప్పికి కావాల్సిన మ్యాట్రసెస్ ఆడ దాంట్లోనే పెట్టేసాము. అది వచ్చేసి బాగా ఫిట్ చేశారనిపించింది, బాగా అనిపించింది హాల్లో పెడతానే మాకు మాస్టర్ బెడ్రూమ్లోనే. అండ్ అలాగే ఆడే AC fit చేసాము. పైపులు అవన్నీ బయటకు తీసుకొని వచ్చి బాత్రూంలోంచి పైకి ఫిట్ చేపించేసాము. అండ్ అలాగే వేస్ట్ వాటర్ వచ్చేసి బాత్రూంలో పడేటట్టు చేసాము. అండ్ అలాగే హాల్లో వచ్చేసి 55 inches LG TV అయితే ఫిట్ చేసాము. అది బాగా వచ్చింది మాకైతే. అండ్ అలాగే వచ్చేసి వెనకాల వచ్చేసి మనకి ఎట్లా పడితే ఎట్లా కావాలన్నా లాక్కోవచ్చు. బ్యాక్ వచ్చేసి ఎక్స్టెన్షన్ మనకి వచ్చింది, బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి చిన్న బెడ్రూమ్లోకి వెళ్తే చిన్న బెడ్రూమ్లో ఏమి ఎక్కువ పెట్టలేదు, ఓన్లీ మ్యాట్రిసెస్ ఒకటే, 6x6 mattresses ఒకటి. బెడ్ తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఓన్లీ మ్యాట్రిసెస్ ఒకటే తీసుకున్నాను. అండ్ అలాగే ఆ రూమ్లో బాత్రూమ్ వెళ్తే మేము హాట్ వాటర్ కోసం గీజర్ అది ఫిక్స్ చేయించుకున్నాము. అది వచ్చేసి రెండు బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్లోకి అదే సరిపోద్ది అనమాట. Thanks for watching. Next టీవీలో ఫీచర్కి వచ్చేసరికి నాకు బాగా నచ్చేసిందండి. ఈ కంప్యూటర్లో ఏదైతే మౌస్ ఎట్లా అట్లా ఇట్లా ఎట్లా తిప్పుకోవచ్చో ఇట్లా టీవీకి కూడా నాకు రిమోట్ అట్లా ఇట్లా కదిలించినప్పుడు బాగా అనిపించింది, మనం అట్లా ఇట్లా కష్టపడకుండా. అండ్ ఇదండి మొత్తం మా అన్బాక్సింగ్ వీడియో. నాకు తెలిసి ఏ యూట్యూబర్ కానీ ఇన్ని అన్బాక్సింగ్ చేసి ఉండడు ఒకే రోజు అన్నీ ఇన్ని. అండ్ అలాగే మీకు ఇవన్నిటి రేట్ ఎంత అయి ఉంటుందో ఒకసారి కామెంట్లో తెలియజేయండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. చూశారు కదా, ఫస్ట్ నాకేందో ఈ సుహాస్ అన్నిటికీ బాగా కలిసి వస్తాడు. పెళ్ళైన తర్వాత కూడా ఫస్ట్ సినిమా నేను సుహాస్దే చూసింది. అండ్ అలాగే ఓపెనింగ్ కూడా, టీవీ ఓపెనింగ్ కూడా నేను ఫస్ట్ సుహాస్తోనే చేశాను. ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching.